అందరికీ గుడ్ మార్నింగ్. సో ప్రజెంట్ అయితే టైం వచ్చేసి ఏడున్నర అవుతుంది అనమాట. సో ఇందాక నా మొబైల్ కనిపించలే, అందుకని ఉదయాన్నే వ్లాగ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ మొబైల్ ప్రాబ్లం వల్ల చేయలేకపోయాను. సో ఈరోజు ఫ్రైడే కదండి, శ్రావణ మాసంలో చివరి శ్రా శ్రావణ శుక్రవారం కాబట్టి సో ఉదయాన్నే లేచేసి ఇలాగైతే ముగ్గు పెట్టాను. నిన్న ఒక త్రీ డేస్ నుంచి, మొన్న త్రీ డేస్ అయితే ఫుల్ వర్షాలు పడినట్లు వాతావరణం ఉండింది. మళ్ళీ త్రీ డేస్ నుంచి సమ్మర్లో ఎలాగ విపరీతంగా ఎండలు వస్తాయో అంత విపరీతంగా ఎండలు ఉన్నాయన్నమాట. సో ఇంకా ఈరోజైతే పూజ కోసం పువ్వులు ఇవన్నీ కూడా నిన్న కోయలేదండి. నిన్న అదే టైంలో కస్టమర్స్ ఉన్నారనమాట. ఇంకా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ అట్లాగా సిక్స్ అయిపోయింది. దాని తర్వాత బయటికి వెళ్ళాను. సో దానివల్ల పువ్వులు కోయలేకపోయాను పూజకి. సో ఇంకా సురేష్ గారు అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా ముగ్గు అయితే ఇలా పెట్టేశాను. కొంచెం ఎల్లో కలర్ అది ఉంటుంది కదా, కల్లాపి కలర్, అదైతే కలిపేసి ముగ్గు అయితే పెట్టాను. నువ్వే చెప్పావు కదా ఇట్లాగా ముగ్గు వేయకూడదు అని చెప్పేసి అని అంటారేమో. సో వాళ్ళు ఆ కలర్స్ యూజ్ చేయకూడదు అన్నది వేరే రీజన్ అండి. నేనైతే అది విన్నాను, కానీ చెప్పకూడదు కాబట్టి నేనైతే చెప్పట్లేదు. సో మనం యూజ్ చేయడం వల్ల ప్రాబ్లం ఉండదంట, వేరే విధంగా ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పేసి గవర్నమెంట్ యూజ్ చేయకూడదు అని చెప్పేసి చెప్తున్నారు. సరేలే ప్యాకెట్ అయితే ఏం కొనలే, పాతవే ఉంటే ఇంకా కొంచెం అలా చల్లేసి ముగ్గు అయితే పెట్టాను. బాగుందా? పిల్లల్ని అయితే ఫస్ట్ పంపించేసి ఇంక వెంటనే నేను కూడా పూజ ఎంత తొందరగా వీలైతే తొందరగా చేసేసుకుంటాను. తర్వాత అయితే ఫస్ట్ కాఫీ తాగేయాలి కదా, ఇంకా పాలైతే పెట్టుకున్నాను. సారీ పాలు కాదు, వాటర్ అయితే పెట్టాను. ఇప్పుడు ఇందులో అయితే పాలు పోయాలన్నమాట. ఫ్రైడే వ్లాగ్ అనేది నేను ఈరోజే పోస్ట్ చేస్తాను. సో దానివల్ల డైరెక్ట్ వాయిస్ అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. మిషన్లో బట్టలు కూడా వేసేసాను అనమాట. సో ఇవి కూడా అయిపోతున్నాయి. ఏ పని గ్యాప్ లేకుండా వన్ బై వన్ అయిపోతుంది. ఇంకా కొన్ని పనులు అయితే ఉన్నాయండి, బట్టలు ఉన్నాయన్నమాట, ఇవన్నీ సర్దుకోవాలి. సో కాఫీ తాగేసి టైం.
ఇంకా నెక్స్ట్ అయితే నేను పాలు అవి కాగబెట్టుకుందాం అనుకునేసరికి నాకు వడకట్టుకునే గరిట అవి కనిపించలేదనమాట. ఇంకా సరే బయట ఉన్నాయి కదా అని చెప్పేసి కూర్చొని క్లీన్ చేసుకుంటున్నాను. అక్క కూడా వచ్చింది కానీ తను మిద్ది మీద బట్టలు అయితే ఆరేయడానికి వెళ్ళారండి. ఆల్రెడీ నేను వేసి పెట్టున్నాను అనమాట నైట్. ఫ్రైడే వచ్చేలోపు నాకు ఇంట్లో ఏమీ కనిపించకూడదు, అన్నీ నీట్గా అంటే విప్పిన బట్టలు కానీ ఏం లేకుండా ముందు రోజే ఓపిక ఉంటే చేసేసుకుంటానమాట. అలాగా నిన్న కూడా క్లీనింగ్ అంతా చేసేసుకొని బట్టలు కూడా మిషన్లో వేసేసి ఆల్రెడీ నైట్ కూడా ఒకసారి వేసాను అండ్ ప్రజెంట్ కూడా మళ్ళీ మిషన్ రన్ అవుతూ ఉందనమాట. సో అలాగా బట్టలు అయితే వేసేస్తుంటే అవి అయితే ఆరేయడానికి అయితే వెళ్ళారనమాట. ఈలోపు నాకు కావాల్సిన అంట్లయితే నేను క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. ఈరోజైతే ఫ్రైడే వ్లాగ్ చాలా బాగుంటుందండి సింపుల్గా, అండ్ మీ అందరికీ కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. ఇంకా పాలు కూడా కాగబెట్టేస్తున్నానండి. ముందు హాట్ వాటర్ అయితే పెడతానమాట, పాలు తొందరగా కాగిపోతాయి అని చెప్పేసి. దాని తర్వాత ఇంకా మళ్ళీ పిల్లలకి టిఫిన్స్ అవన్నీ కూడా ప్రిపేర్ చేయాలి కదా, అందుకని ఇంకా పిల్లలైతే స్నానానికి అయితే వెళ్ళిపోయారనమాట. నేను ఈరోజు లౌక్య పాపకి తలస్నానం చేయించడం అయితే ఏదో కొంచెం ఆలోచనలో మర్చిపోయాను అనమాట. ఇంక నేను అంటే తను వెళ్తూ ఉంటే నేను మర్చిపోయాను చెప్పడము, తలస్నానం చేపిస్తాను అని చెప్పి. ఇంకా తను వెంటనే స్నానం చేసి బయటకు వచ్చేస్తుంది అనమాట. సరేలే అని చెప్పేసి ఇంకా మొన్నే చేయించున్నాను, ఆల్రెడీ ఒక త్రీ డేస్ అయింది. సరేలే ఇంకా శనివారం అయినా చేద్దామని చెప్పేసి ఇంకా నార్మల్గా అయితే జడ వేసేసాను. టైం కూడా ఎక్కువ లేదు కదా, నేను కూడా పూజ చేసుకోవాలి, తొందరగా పిల్లల్ని రెడీ చేసేసి అని చెప్పి, ఇంకా ప్రసాదాలకి వాటికి నేను కూడా స్నానం చేయాలి కదా అని చెప్పి ఇంకా లౌక్యకి అయితే నార్మల్గానే జడైతే వేసాను.
ఈరోజు
లౌక్య డ్రెస్ అయితే చాలా వెరైటీగా అనిపిస్తుంది కదా, కాకపోతే మీ అందరికీ ఎందుకంత మరీ ఓల్డ్గా ఉందనిపిస్తుందేమో, నాకు అనిపించిందండి. బట్ లౌక్యకి ఈ డ్రెస్ అంటే చాలా ఇష్టము. ఇంకా సరే అని చెప్పి తీసుకున్నామన్నమాట. కొంచెం తక్కువలోనే వచ్చింది. ఇంకా తన ఇష్టం, ఎప్పటి నుంచో అడుగుతూనే ఉంది, ఒక టూ ఇయర్స్ నుంచి అనుకుంటా. కానీ తన సైజుకి అసలు దొరకట్లేదు అమెజాన్లో ఎక్కడ వెతికినా. మొన్న షాప్లో దొరికితే తీసేసుకునింది. నిన్న వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిందండి. అక్కడైతే ఈ పువ్వులు ఉన్నాయన్నమాట, నూరు వరహాల కాదు ఏమంటారు రాధా మనోహరం పువ్వులు, అవైతే కోసుకొచ్చిందనమాట. నేను హెయిర్ స్టైల్ వేసుకోవాలత్త అని చెప్పి. ఇంకా సరే తీసుకొచ్చుకునింది కదా, కష్టపడి కోసుకునింది, సరే అని చెప్పి కొంచెం డెకరేట్ చేశాను. చూడండి ఎన్ని పువ్వులు కోసుకొచ్చిందో. తర్వాత అయితే కొన్ని సన్నజాజులు కూడా ఉంటే వాటిని కూడా అయితే పెట్టేశాను అనమాట. జడ వేసేసి ఈరోజు పెద్ద అమ్మాయిలాగా రెడీ
హాయ్ లౌక్య,
హాయ్ మమ్మీ,
అయిపోయింది లౌక్య పాప.
ఎలా ఉన్నావు?
బాగున్నా?
డ్రెస్ నచ్చిందా?
చాలా బాగున్నాయి.
లౌక్యకి ఈ డ్రెస్ అంటే భలే ఇష్టం అండి. ఇట్లాగా చున్నీ రావాలి, ఇట్లా అంటే మనం వేసుకుంటాం కదా ఆ స్టైల్ కావాలంట. ఇంక మొన్న షాపింగ్కి వెళ్తే అక్కడ ఉంటే తీసేసుకునింది. ఈరోజు ఫుల్ హ్యాపీ అనమాట. లౌక్యకి భలే నచ్చిందంట. నాకేమో బుడ్డిగా పొట్టిగా అదొక రకంగా కనిపిస్తుంది, విచిత్రంగా ఉంది. వెనక్కి
ఇవాళ వచ్చేసి నేను ఈ డ్రెస్ అయితే వేసుకున్నాను. నాకు వచ్చేసి చాలా ఇష్టం అనమాట ఈ డ్రెస్. మా మమ్మీ వచ్చేసి ఎన్నో రోజుల నుంచి అడుగుతున్నా దొరకలేదనమాట. ఒక మా చిరంజీవి పెదనాన్న వాళ్ళ షాప్లో వచ్చేసి ఉందన్నమాట, అందుకని తీసేసుకున్నాను. ఎలా ఉన్నానో చెప్పండి. Bye bye. CPL అనమాట నేనైతే. బాయ్. కామెంట్ సబ్స్క్రైబ్ నా కోసం కామెంట్ సబ్స్క్రైబ్ చేయరా please. Bye mummy, bye friends.
నీకు అవసరమే చున్నీ ఇవన్నీ. పద పద.
బాగుంది
ప్యాంట్ ఒకటి, బుడ్డ ప్యాంట్.
చెప్పులు.
చెప్పులు ఎక్కడ లేవు.
మళ్ళీ ఏమేసుకోవాలా?
అక్కడికి వెళ్ళి నాన్నమ్మ ఇంటికి వెళ్ళి అక్కడ ఉన్నాయంట, వేసుకొని స్కూల్కి వెళ్ళు, డాడీ వదిలిపెడతాడంట.
ఓకే ఓకే మా.
ఓకేనా? తల్ల ఎందుకు పౌడర్ పూసారు రుత్వి?
రుచి పూసాడు,
ఎందుకు రుత్వి? చెల్లి అందంగా ఉందని జలసా నీకు?
మళ్ళీ ఇక్కడ కొట్టాడు పోతాడు.
బోలే ఉన్నావు ఓకే. కానీ బ్యాగ్ ఏది? అదేం పడిపోతలే, అట్లా నడుస్తున్నావు బిగబట్టుకొని.
Bye bye friends, tata.
నా ముగ్గు తొక్కకుండా వెళ్ళండి. ఈ చున్నీ ఈరోజు అయిపోద్ది, జాగ్రత్త బండిలో చున్నీ
Okay మా. గ్లాసెస్.
వేసుకో.
అన్ని హెయిర్ స్టైల్ అంతా బాయే. నీళ్ళు కొన్ని ఉన్నావు ఎందుకే, మామూలుగా ఉండు. బాయ్.
ఇంక నేను వెంటనే స్నానానికి వెళ్ళానండి, పిల్లల్ని స్కూల్కి పంపించేసి. వచ్చేలోపే ఇంట్లోకి ఇంకా గోమాత అయితే వచ్చిందనమాట. సరే అని చెప్పి వాళ్ళని ఇంట్లోకి తీసుకొచ్చి వాళ్ళకి కొంచెం ఇంకా అరటిపళ్ళు అవి తీసుకు తీసుకొచ్చి పెట్టలేదు సురేష్ గారు. నిన్న సాయంత్రం అయితే లేట్ అయిపోవడం వల్ల సరేలే అని చెప్పేసి ఇంకా టమాటాలు ఉంటే టమాటాలు అయితే పెట్టాను. ఫ్రైడే అలాంటి టైంలో అరటిపళ్ళు అవి ఎక్కువ తినవండి, ఎందుకంటే అందరూ కూడాని అరటిపళ్ళు పెట్టేస్తూ ఉంటారు కదా. ఆ రోజు మనం క్యారెట్ కానీ టమాటాలు కానీ ఏదున్నా పెట్టినా కానీ తినేస్తాయి అన్నమాట అరటిపళ్ళు కంటే. ఇంకా రెండే రెండు టమాటాలు ఉంటే ఇంకా కడిగి పెట్టేశాను అనమాట. ఇంక ఈవిడేవో ఇంట్లోంచి బయటకు వెళ్ళట్లేదు, చిన్నగా పంపిస్తున్నాను. ఆ నెట్టేసి ఉండేసరికి డోర్ క్లోజ్ ఉందని అక్కడే నిలబడిపోయింది అనమాట. ఇంకా సరే అని చెప్పేసి ఆ దూడని చూస్తే నాకు భలే ముద్దు వస్తుందండి, భలే అందంగా ఉంది కదా.
చెప్పింది వస్తే చెప్పమ్మా అని.
ఇంకా ప్రసాదాలు అయితే సింపుల్గా చేశానండి, కొంచెం తొందరగా అయిపోయేవి. ఎందుకంటే మేము ఆ రోజు గుడికి వెళ్దామని అయితే అనుకున్నాము శ్రావణ మాసంలో అమ్మవారి టెంపుల్కి. ఇంకా అక్కడ నేను రాహుకాల దీపం అది కూడా స్టార్ట్ చేద్దామని అయితే అనుకున్నాను. కానీ ఈ లోపు ఏంటంటే మ్యారేజ్కి కస్టమర్స్ అయితే వచ్చారండి. అంటే మ్యారేజ్కి కస్టమర్స్ అంటే సారీ, బ్లౌజెస్ డిజైన్స్ చేస్తూ ఉంటాను కదా, సో వాళ్ళైతే రావడం వల్ల నేను ఇంకా మధ్యలో అయితే ఆగిపోవాల్సి వచ్చిందనమాట. నెక్స్ట్ వీక్ నుంచి అయితే రాహుకాల దీపం పెట్టుకుందాము అనుకుంటున్నాను. మనకి ఇల్లు ఇంట్లో ఎలాంటి కొంచెం మనకి తెలిసిందే కదండి, సమస్యలతో మనం ఇబ్బంది పడుతున్నప్పుడు మనకి దేవుడు ఒకటే మార్గం కనిపిస్తారు కదా. సో అలాంటప్పుడు దేవుని నమ్ముకోవడం కంటే ఇంక వేరే ఆప్షన్ మనకు ఉండదు. సో మనశ్శాంతిగా ఉండడం కోసం దేవుడు ఏదో చేస్తాడు, ఇచ్చినంత వరకు దేవుడు మనకి న్యాయంగానే మనం ఉన్నప్పుడు దేవుడు కూడా న్యాయంగానే అన్నీ ముందుకు తీసుకెళ్తూ ఉంటాడండి. కాకపోతే మనకి మెయిన్ మనశ్శాంతి, ఆ ప్రశాంతత అనేది కావాలి అనుకుంటే అది ఒక్క దేవుడి దగ్గరే దొరుకుతుంది అని నేను అనుకుంటాను ఈ రోజుల్లో. సో అందుకని నేను రీసెంట్ టైమ్స్లో అయితే ఎక్కువగా టెంపుల్స్కి అలాగైతే వెళ్తూ ఉన్నాను అనమాట. ఇంకా రాహుకాల దీపం కూడా ప్రతి ఫ్రైడే పెడదాము అనుకున్నాను, కానీ ఈ వీక్ అయితే మిస్ అయిపోయింది. సరే అని చెప్పి ఇంకా ఇంట్లో అయితే ప్రశాంతంగా పూజ అయితే చేసుకుంటున్నాను.
నేనైతే
శ్రావణ మాసంలో అనుకున్నట్లుగానే నాలుగు శుక్రవారాలు అయితే చేసుకున్నానండి. ఒక వారం అయితే ఐదు వారాలు వచ్చాయి కదా, ఒక్క వారం అయితే మధ్యలో మిస్ అయింది చేసుకోకూడక.
ఇంకా సరే మిగిలిన వారాలు అయితే మంచిగా దేవుడి దగ్గర కూర్చొని పూజ అయితే చేసుకున్నాను. లాస్ట్ ఇయర్ అయితే అలా జరగలేదండి, దానికి ముందు ఇయర్ మళ్ళీ బాగా చేసుకున్నాను. కానీ లాస్ట్ ఇయర్ అయితే ఫుల్ ఎందుకో హెల్త్ అంతా సపోర్ట్ చేయలేదు. అండ్ అదే టైంలో నేను షాప్ కూడా పెట్టున్నాను అనమాట, ఎంతమందికి గుర్తుందో తెలియదు. ఇంకా ఆ షాప్ హడావిడిలో నేనైతే ప్రతి వారం కూడా మంచిగా మనశ్శాంతిగా ఒక ఐదు నిమిషాలు దేవుడి దగ్గర కూర్చొని పూజ అయితే చేసుకోలేని అంత సిచ్యువేషన్ ఉండిందనమాట. సో అందుకని చెప్పి ఈ ఇయర్ ఇంకా మనశ్శాంతిగా చేసుకుంటున్నాను. సో చూసారు కదా, ఇంకా మందారాలు, కొన్ని రోజాలు, అలాగే సురేష్ గారు అయితే నిన్న కొన్ని సన్నజాజులు అవి తీసుకొచ్చారనమాట. ఇంక వాటిని కూడా అలంకరించేసుకొని నిండుగా పూజ గది అనేది, ప్రసాదాలు అయితే వడపప్పు, అలాగే బెల్లం, అలాగే శనగలు ఉంటాయి కదండి, నల్ల శనగలు అంటాం కదా, అవి కూడా ఉడికించేసి బెల్లం ముక్క అయితే పెట్టేశాను, తొందరగా అయిపోతుంది అని చెప్పేసి. ఇంకా నేనైతే పూజ ఈ విధంగా చేసుకుంటున్నా. బయట కూడా ఇంకా తులసమ్మ దగ్గర అంతా కూడా క్లీనింగ్ అదంతా చేసేసి నిన్నే చేసుకున్నానండి. ఆ వ్లాగ్ అయితే మీకు రేపు పోస్ట్ చేస్తాను. కొంచెం ముందు రోజే అన్నీ థర్స్డే మనం క్లీన్ చేసుకుంటాం కదా, ఇల్లు తుడవడం కానీ ఇలాంటివన్నీ కూడా. సో అందుకని ముందు రోజే తులసమ్మ దగ్గర కూడా కడిగేసి అవన్నీ కూడా చాలా చాలా చేంజెస్ అయితే చేసాము. రేపటి వ్లాగ్లో అయితే మీరు చూడొచ్చు. ఫైనల్గా ఇంకా నేను దీపారాధన అయితే చేసేసుకుంటున్నాను.
ఆ దీపం
చూసి అలా మన ఇంట్లో వెలుగుతూ ఉంటే అసలు ఒక తెలియని పాజిటివిటీ అయితే నాకు అనిపిస్తుందండి. సో నాకైతే చాలా ఇష్టం అనమాట పూజ గదిలో ఎక్కువ టైం స్పెండ్ చేసి మంచిగా పూజలు చేసుకోవాలి అని చెప్పి. కాకపోతే కొన్ని కొన్ని పరిస్థితులు మనకు అంత సహకరించవు కాబట్టి నాకు వీలైనంత వరకు అయితే నేను చేసుకుంటూ ఉన్నాను. ఇంకా శనివారం అని పర్టికులర్గా కొన్ని కొన్ని పూజలు అయితే ఉన్నాయండి, శ్రావణ మాసం అనే కాదు. ఇంకా మెల్లిమెల్లిగా కొంచెం మనకి మనశ్శాంతి దొరికే ప్లేస్ ఏదైతే ఉంది అని అనుకుంటామో ఆ ప్లేస్లోనే ఎక్కువ మనం స్పెండ్ చేస్తూ ఉన్నామనుకోండి, మన లైఫ్ చాలా బాగుంటుంది. మనకి నచ్చని వాటి గురించి, మనకి బాధ కలిగించే వాటి గురించి ఆలోచించుకుంటూ ఉన్నామనుకోండి, ఇంకొంచెం మనకి ఎఫెక్ట్ అవ్వడం తప్ప ఏమీ ఉండదు.
మన పనులన్నీ
మనం కంప్లీట్ చేసేసుకొని కొంచెం టైం అనేది దేవుడి దగ్గర కేటాయించాము అంటే చాలు అనిపిస్తుంది ప్రజెంట్ అయితే నాకు. ఇంకా ఫైనల్గా పూజ అయితే చేసేసుకున్నానండి. పిల్లల్ని కూడా స్కూల్కి పంపించేశాను కదా, ఇంకా పని అయితే పెద్దగా ఏం లేదు. ఇంకా లంచ్ కూడాని మేమేమంటే గుడికి వెళ్తాం అనుకున్నాం కదా, ఇంకా మా అత్తయ్య అయితే పెడతారని చెప్పేసి సురేష్ గారు క్యారేజ్ అయితే అక్కడ పెట్టేసి వచ్చారు ఉదయాన్నే. ఇంకా సరేలే పెద్దగా ఇంకా లంచ్ చేసే పని కూడా హడావిడి లేదని ఈ రోజైతే కొంచెం ఎక్కువ టైం అయితే కూర్చొని సో మంత్రాలు అవన్నీ కూడా చదువుకొని హ్యాపీగా ఇంకా పూజ అయితే చేసుకున్నాను. మీ అందరూ కూడా ఈ శ్రావణ మాసంలో పూజలు ఎలా చేసుకున్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందరికీ కూడా నేను రిప్లైస్ అయితే ఇస్తానండి కంపల్సరీ వీలైనంత వరకు. కొన్ని కొన్ని మిస్ అవుతూ ఉండొచ్చు, సో వీలైనంత వరకు నేనైతే ప్రజెంట్ వీడియో పెట్టినప్పుడు రిప్లైస్ ఇవ్వడానికి అయితే ప్రయత్నిస్తున్నాను. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా ఇలాంటి వాటి గురించి.
ఇంకా నా పూజ అయితే అయిపోయిందండి. ఇంకా దాని తర్వాత అయితే ప్రసాదాలు అవి కూడా పెద్దగా ఏం చేయలేదు కదా. ఇంకా రాగి జావ అయితే కాగబెట్టి పెట్టాను అనమాట. ఇంకా రాగి జావ అయితే పెట్టుకొని సారీ పెట్టుకుని అంటే తాగేసాము. ఇంక తర్వాత అయితే ఇంకా కస్టమర్స్ కూడా వచ్చారు. ఇంకా వాళ్ళ దగ్గర కూడా ఒక గంట దాకా టైం పట్టింది.
ఇంకా అంతే అండి.
ఈరోజు శుక్రవారం అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది ప్రతిరోజు కంటే కూడా. ఈరోజు ఇంకా బాగా అనిపించింది. ఎంతైనా కానీ మనం పూజ చేసుకున్న తర్వాత ఆ ఇంట్లో వచ్చే పాజిటివ్ వైబ్స్ అనేవి చాలా బాగుంటాయి కదా. ఇంకా తులసమ్మ దగ్గర కూడా దీపం అయితే పెడుతున్నానండి. ముగ్గులు అవన్నీ కూడా స్నానం చేసిన వెంటనే డ్రెస్ వేసుకొని ఉన్నాను కదా, ఆ డ్రెస్ మీదనే పెట్టేసి ఇంకా తర్వాత ఒకేసారి శారీ కట్టుకున్నాను. ఆ శారీలో అంత కంఫర్టబుల్గా అనిపించదు కదా అని చెప్పేసి ఇంకా తులసమ్మని ప్లేస్ అయితే చేంజ్ చేసామండి. ఎందుకు ఏంటి అనేది రేపటి వ్లాగ్లో అయితే నేను మీతో షేర్ చేస్తాను. కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వచ్చాయన్నమాట. ఇంకా వాటి వల్ల అయితే నేను సురేష్ గారు అయితే చేంజ్ చేశారు. అదేంటి అనేది క్లారిటీగా రేపటి వీడియోలో చెప్తాను. రేపటి వీడియో కూడా చాలా బాగుంటుంది, క్లీనింగ్ వ్లాగ్ అనమాట. మొత్తం కూడా చాలా వరకు చేంజెస్ అవి చేసేసామన్నమాట. సో తర్వాత ఇంకా తులసమ్మ ఇక్కడ పెట్టిన తర్వాత అక్కడికంటే కూడా బాగుంది అనిపించింది. మేబీ తనకు కూడా ఆ ప్లేస్ నచ్చలేదేమో. ఇంకా ఇక్కడ ఎండ పడటం కానీ ఉదయాన్నే బాగా అనిపించిందండి. ఫేసింగ్ అయితే నాకు ఇటువైపే కుదిరిందనమాట, ఇంకా వేరే ప్లేస్ అయితే కుదరలేదు. ఇంకా తులసమ్మ దగ్గర కూడా దీపారాధన అయితే చేసేసుకొని ఇంకా సురేష్ గారి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే లాస్ట్ ఇయర్ నేను వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు సురేష్ గారు కొంచెం కోపంగా ఉన్నారండి. సో మంచిగా ఆశీర్వదించలేదు. సరే అని చెప్పేసి ఈసారి మళ్ళీ ఎందుకు గుర్తొచ్చింది అనిపించింది మనసుకి, సరేలే ఏముంది తప్పు అని చెప్పేసి ఇంకా తన చేత ఆశీర్వాదం అయితే తీసేసుకొని ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాం అనమాట. తర్వాత అయితే ఇంకేం తినలేదు కదండి. ఇంకా ప్రసాదం అయితే పక్కింటి వాళ్ళైతే పంపించారనమాట. ఇప్పుడే వాళ్ళు కూడా టెంపుల్కి వెళ్ళేసి అయితే వచ్చారంట. ఇంకా టెంపుల్లో ప్రసాదం అయితే పంపించారండి. నిజంగా టేస్ట్ అయితే ఉందండి, మామూలుగా లేదు పులిహోర. ఏ టెంపుల్లో ఏమో నాకు తెలియదు కానీ ప్రసాదం అయితే పంపించారు. అలాగే కొంచెం అమ్మవారి కుంకుమ కూడా పంపించారు.
బాగా అనిపించింది. పూజ అయిపోయిన వెంటనే ఇవన్నీ రావడము. ఇంకా నాకు కుంకుమ చూస్తే భలే ఇష్టం అనమాట. ఎక్కడైనా అర్చన చేసింది టెంపుల్స్ నుంచి తెచ్చుకున్న కుంకుమ అంటే చాలా ఇష్టంగా పెట్టుకుంటూ ఉంటాను నేను కానీ లౌక్య కానీ.
ఇంకా అలాగా ఆ కుంకుమ చూడగానే భలే ఆనందం అనిపించింది ఫేస్లో అయితే. ఇంకా తర్వాత అయితే నేను ఇంకా ప్రసాదం కూడా తిన్నా. పులిహోర టేస్ట్ నిజం చెప్తున్నా అసలు భలే అనిపించే. ఇంతకు ముందు రోజుల్లో పులిహోర కొన్ని కొన్ని ప్లేసెస్లో భలే అంట అనిపిస్తుందండి. కానీ ప్రజెంట్ కొన్ని టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఏమో అంత టేస్ట్గా అయితే అనిపించలేదు నాకు. అండ్ కొన్ని టెంపుల్స్లో అయితే అ- అసలు ప్రసాదాలే పెట్టట్లేదు అనుకోండి. ఇంతకు ముందు అయితే టెంపుల్స్ అంటే కంపల్సరీ ప్రసాదాలు పెట్టేవాళ్ళు కదా, బట్ ఇప్పుడు కొన్ని కొన్ని టెంపుల్స్కి వెళ్తుంటే అక్కడ ఏమి ఉండట్లేదు.
ఇంకా బొట్టు అయితే పెట్టేసుకున్నానండి. నా ఫేస్లో మీకు ఎందుకు అన్ని బొట్లు కనిపిస్తాయి అంటే నేను టెంపుల్స్కి వెళ్ళినప్పుడంతా కూడా కుంకుమ తెచ్చుకుంటూ ఉంటా కదా, ఇంకా అన్నీ పెట్టేసుకుంటూ ఉంటానన్నమాట. నాకు చాలా ఇష్టం అలా పెట్టుకోవడము. ఇంక ఈ కుంకుమ కూడా కొంచెం పెట్టేసుకొని ఇంక ప్రసాదాలు అయితే తినేసామండి. ఇంకొక బాక్స్లో అయితే పోసి పెట్టుకున్నాను అనమాట, డైలీ అలా పెట్టుకుందాము అని చెప్పేసి. మంచి స్మెల్ వస్తుందండి కుంకుమ కూడాను. ఇంకా తర్వాత అయితే మేము తినేసి ఇంకా అక్కడ టెంపుల్ పాటు ఇంకా పాయసం లాగా కూడా ఇచ్చారండి, రవ్వ పాయసం అని చెప్పేసి భలే అనిపించింది అనమాట.
పులిహోర వీటితో పాటు
గోధుమ రవ్వతో చేశారు. మనం సగ్గుబియ్యము వీటితో ఎలా చేస్తామో సేమ్ అలానే ఉండే. సో ఇయర్ శ్రావణ మాసం అయితే నాకు చాలా మనశ్శాంతిగా మంచిగా చేసుకున్నానండి. మీ అందరూ కూడా పూజ ఎలా చేసుకున్నారు అనేది నాకు కామెంట్స్లో షేర్ చేయండి.
నాకెందుకో ఈ
శ్రావణ మాసం చాలా తొందరగా అయిపోయింది, అసలు తెలియకుండానే నాలుగు వారాలు అయిపోయాయా, నెల అయిపోయిందా అని చెప్పేసి అనిపించింది. కాకపోతే బాగా అనిపించింది ప్రతి ఇయర్ కంటే కూడాను ఈ ఇయర్ ఇంకా బాగా చేసుకున్న ఫీల్ మనశ్శాంతి అయితే అనిపించింది. సో నెక్స్ట్ ఇయర్ అయితే మళ్ళీ మీ అందరితో పాటు వీడియోస్ అయితే షేర్ చేసుకోవాలని కోరుకుంటూ మనశ్శాంతిగా ఆరోగ్యంగా అందరూ ఉండాలని నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం. Bye bye.